హాయ్ అండి, జుట్టు ఊడకుండా ఉండడానికి, హెయిర్ గ్రోతింగ్ గురించి, మంచి షైనింగ్ కోసం ఒక్కసారి ఈ ప్యాక్ ట్రై చేయండి. ముందుగా మనము అవిసె గింజలు, బియ్యం, మెంతులు, కరివేపాకు కొన్ని వాటర్ వేసి మరిగించాలండి. అది ఎంత మరగాలి అంటే జిగురుగా అయ్యేంతసేపు మరిగించాలి. ఒక్కసారి జిగురుగా అయిన తర్వాత దాన్ని మనం ఫిల్టర్ చేసుకోవాలి. మళ్ళీ అగైన్ వాటిని మళ్ళీ మరిగించాలండి. దాంట్లో నుండి కూడా జిగురుగా వస్తుంది. ఈలోపు మనము కలబంద తీసుకొని వచ్చి దాన్ని గ్రైండ్ చేసుకోవాలండి. మంచిగా గ్రైండ్ చేసుకొని ఇది మన జిగురుగా మనము చేసుకున్న దాంట్లో కలిపేయాలండి ఈ కలబంద లిక్విడ్ని. దాంట్లో మనం వాడే హెయిర్ ఆయిల్ ఏదన్నా కలుపుకోవచ్చండి. నేను ఆల్మండ్ ఆయిల్ వాడతాను, అదే కలుపుతున్నాను. ఇది ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. దీన్ని మనము హెయిర్ ప్యాక్గా పెట్టుకున్న తర్వాత ఒక చున్నీ కట్టుకుంటే మన డ్రెస్కు మీద పడకుండా ఉంటుందండి. దీన్ని మనం హెయిర్కి అప్లై చేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత మనం వాష్ చేస్తే సరిపోతుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నాకు.